లోకాన్ని, లోకములో ఉన్న పరిస్థితులను, లోకములో ఎదురవుతున్న కష్టాలను ఎదిరించు. ఆ శ్రమలకు ఎదిరించు. దేవుని దగ్గరికి రావడానికి ఆటంకంగా ఏవైతే నీకు ఎదురుగా ఉన్నాయో వాటిని ఎదిరించు. కులం అడ్డం వస్తుందా? మతం అడ్డం వస్తుందా? వర్గం అడ్డం వస్తుందా? అహంకారం అడ్డం వస్తుందా? గర్వం అడ్డం వస్తుందా? లేక మరి ఏదైతే నీకు అడ్డగిస్తుందో, మరి ఎవరైతే నిన్ను అడ్డగిస్తున్నారో, ఏ పరిస్థితులైతే ఆటంకంగా నిలుస్తున్నాయో వాటిని ఎదిరించు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఆ ధైర్యాన్ని దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. ఆ ధైర్యం నీకు కావాలి అంటే దేవుని మాట.